దేవుని అతి పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియమైన దైవజనమ, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు జబదయ కుమారుడును అపోస్తులుడైన యాకోబు గారి గురించి ధ్యానించుకుందాము. యేసుక్రీస్తు వారికి 12 మంది శిష్యుల్లో ఒకరు ఈ యొక్క యాకోబు గారు. ఈ యొక్క యాకోబు గారు జబదయ గారికి, సలోమి గారికి మరి కుమారుడు. ఈ యొక్క యాకోబు గారు ప్రకటన గ్రంథ రచయిత అయిన యోహాను గారికి సోదరుడు. ఈయన పేరు గలవాళ్ళు ఇద్దరు ఉన్నారు. ఒకరు అల్ఫై కుమారుడు, మరి రెండో అతను జబదయ కుమారుడైన యాకోబు. ఆ యొక్క జబదయ కుమారుడైన యాకోబు గారి గురించే మనము ఈరోజు ధ్యానించుకుంటున్నాం. యేసు ప్రభు వారికి 12 మంది అపోస్తుల్లో ముఖ్యుడు పేతురు, యోహాను, యాకోబు గారు. ఈ యాకోబు జబదయ కుమారుడైన యాకోబు. ఈయన మరి రూపాంతర కొండ దగ్గర ఆయనను చూసే ధన్యత కూడా ఈ యొక్క యాకోబు గారికి మరి లభించింది. యాయీరు కుమార్తెను లేపినప్పుడు ఆయనతోనే ఉన్నాడు ఈ యొక్క యాకోబు గారు. ఆయన గెత్సెమనే తోటలో ప్రార్థించినప్పుడు, ఆయన చెమట రక్తము రూపంలో మార్చబడినప్పుడు ఆయనతోనే ఉన్నారు ఈ యొక్క యాకోబు గారు. కానీ వారు మెలకువగా ఉండి ప్రార్థించే అవకాశం ఉన్నా వారు నిద్రపోయారు. యేసుక్రీస్తు వారు ఎక్కువగా ప్రేమించిన యోహానుకు అన్న అయినటువంటి వ్యక్తి ఈ యొక్క యాకోబు గారు. ఈయన మంచి ఆస్తిపరుడు. ఆయన చేతి క్రింద చాలామంది పనివారు కూడా పనిచేశారు. ఆంద్రయ, పేతురు సహోదరులు ఈయనకు భాగస్వాములుగా కూడా ఉన్నారు. ఆంద్రయ, పేతురు, యాకోబు, యోహాను వీరు గలిలయ సముద్రంలో మరి చేపలు పట్టేవారు. వీరు జాలర్లు. యేసుక్రీస్తు వారు యోహాను, యాకోబును పిలిచినప్పుడు వారు ఆయనను వెంబడించారు. మత్తయి సువార్త 4వ అధ్యాయం 18లో ఉంటుంది. రూపాంతర కొండ తర్వాత మరి సమరయ మార్గంలో ఆయనను వారు చేర్చుకొనలేదు. కాబట్టి అప్పుడు యేసుప్రభు వారితో యాకోబు మరి పేతురు గారు, ఏలియా గారు మరి ఏ విధంగా ఆకాశం నుండి అగ్నిని మరి రప్పించి వారిని కాల్చివేయునట్లుగా ఆ విధంగా మేమును ఆజ్ఞాపించడం మీకు ఇష్టమా అని అడిగారు. అప్పుడు యేసుక్రీస్తు వారు మనుష్య కుమారుడు మనుషులను రక్షించుటకే గాని ఆత్మలను నశింపచేయుటకు కాదు అని వారిని గద్దిస్తాడు. లూకా సువార్త మరి 9వ అధ్యాయం 51లో మరి చూస్తాము. ఒకసారి వీరి తల్లి నా బిడ్డలను ఒకరిని కుడివైపు మరి ఒకరిని ఎడమవైపు కూర్చుండబెట్టమని అడుగుతుంది ఈ యొక్క మరి సలోమి గారు. యేసుక్రీస్తు వారు మరి అది నా వశము లేదు కానీ అని తెలియచేస్తారు. మీరు నేను త్రాగిన గిన్నెలోనిది మీరు త్రాగగలరా అని కూడా అంటారు. అప్పుడు అపోస్తులుడైన యాకోబు మరి జీవితంలో వేగంగా అది నెరవేరుతుంది. ఆ గిన్నె మరి ఆ గిన్నెలో మరి పాల్గొంది. అపోస్తుల ప్రథమ మరి హతసాక్షిగా ఆయన మరణిస్తారు. గెత్సెమనే తోటలో ఆయన పొందిన శ్రమను చూసేలా చేశాడు. ఆయన ఆత్మీయతను మరి పొందుకున్నాడు. తప్పించుకొనుటకు ప్రయత్నించగా ధైర్యముతో మరణంను ఎదుర్కొనే స్వభావమును యాకోబుకు ఇచ్చాడు. అపోస్తుల కార్యం 12 అధ్యాయం 2లో రూపాంతరం చెందినప్పుడు ఆత్మీయ రూపం దర్శించుకునేలా మరి చేశాడు. శిలువ మరణమునకు ముందు తన మరి శిష్యులకు మరి జరగనయ్యున్న సంగతులను తెలియచేశారు యేసు ప్రభువారు. రెండవ రాకడ గురించి వివరించారు. పునరుత్థానుడైన క్రీస్తును మరి దర్శించుకునే ధన్యతను కూడా ఈ యొక్క యాకోబు గారికి మరి ఆయన అనుగ్రహించాడు. యాకోబు గారి మరణం గురించి మరి వ్రాయబడింది కానీ ఆయన యొక్క సేవా జీవితం గురించి మరి వ్రాయబడలేదు. యేసుక్రీస్తు వారు పునరుత్థానం తరువాత 14 సంవత్సరాలకి మరి ఆయన చనిపోయాడు. మరి స్పెయిన్ వెళ్ళి మరి యూదులు స్థిరపడిన ప్రాంతానికి వెళ్ళి యేసుక్రీస్తు వారి గురించి మరి బోధించాడు. చరిత్రకారులు మరి వివరిస్తున్నారు. రోమ మరి చక్రవర్తి చెరపట్టబడి బానిసలుగా మరి కొనుపోబడిన వారిలో మరి వీరే సేవను ముగించుకుని యాకోబు యెరూషలేమునకు వచ్చాడు. యాకోబు మరి చెరకొనబడిన యూదులకు యేసుక్రీస్తు సువార్త ప్రకటించడాన్ని బట్టి మరి ఆ యొక్క రోమా చక్రవర్తి కోపోద్రేకుడయ్యాడు. హేరోదు క్రీస్తు శకం మరి 44లో మరి యాకోబును శిరచ్ఛేదనము చేయించాడు. శిష్యులు ఆయన దేహాన్ని, శిరస్సును యెరూషలేములో పాతిపెట్టారు. యాకోబు స్పెయిన్ దేశస్థుల చేత ఎక్కువగా గౌరవించబడ్డాడు ఈ యొక్క యాకోబు. యాకోబు గారు తన జీవితంలో యేసు ప్రభువారు నన్ను వెంబడించమని చెప్పిన రోజు దగ్గర నుంచి ఆయనను వెంబడించి ఆయన యొక్క మరణం వరకు కూడా నమ్మకంగా ఆయన యొక్క సేవను మరి ఆయన చేసి ఆ యొక్క దేవుని సేవను ఆయన మరి మొదటి హతసాక్షిగా చేయబడ్డాడు. ఆయన యేసు ప్రభువారికి అంత విధేయుడుగా మరి ఆయన జీవించాడు. యాకోబు గారు తన జీవితంలో మరి ఆ యొక్క యేసు ప్రభువారికి మరి ఏ విధంగా మరి నమ్మాడో అదే విధంగా మాదిరికరంగా జీవించాడు. మరి యాకోబు గారు ఎక్కువగా యూదులలో ఆయన పరిచర్య చేశాడు. అనేక మందికి మరి ఆయన యొక్క సువార్తను మరి ప్రకటించాడు. మరణం వరకు నమ్మకంగా జీవించాడు. మరి జబదయ కుమారుడైన మరి ఈ యొక్క యాకోబు గారు మరి యోహాను గారు మరి దేవుని యొక్క పరిచర్యను, ఆయన యొక్క సేవను మరి వారు ఎంతో నమ్మకంగా మరి దేవుని సన్నిధిలో ఆయన చేశారు. అదేవిధంగా మనమును దేవుని సన్నిధిలో మరి ఆయన యొక్క సేవను, పరిచర్యను దేవుని చిత్తానుసారంగా ప్రార్థనాపూర్వకంగా మరి అనేక మందికి మరి వివరించి, అనేక మందికి బోధించి, అనేక మందిని ఆయన సన్నిధిలో మరి బలపరిచి ప్రార్థనాపూర్వకంగా మరి ముందుకు నడిపించుదుముగాక. ఆమేన్.